అందరికీ నమస్కారం అండి. తెలుగు స్టోరీ బుక్ ఛానల్కి స్వాగతం. ఈరోజు కథలోకి వెళ్ళిపోదామా? అతను పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్, ఆమె మిడిల్ క్లాస్ అమ్మాయి. అనుకోని పరిస్థితుల్లో ఇద్దరి జీవితాలు పెళ్ళి అనే బంధంతో ముడిపడ్డాయి. కానీ అప్పటికే అతనికి ఒక బాబున్నాడు. ఊహించని విధంగా ఆ బాబు తల్లి వీరి జీవితాల్లోకి వస్తే ఏం జరిగింది? ఆమె రాక కారణంగా ఇద్దరు విడిపోయారా, లేక పెళ్లితో ముడిపడిన బంధాన్ని ప్రేమగా మలుచుకున్నారా? అవన్నీ తెలియాలంటే మన ఈ కొత్త స్టోరీని చదివేయండి. ఆ గదిలో పనంతా త్వర త్వరగా పూర్తి చేస్తూ, నా భర్త రాకముందే నేను ఈ గదిలో నుంచి వెళ్ళిపోవాలి, లేదంటే ఆయన కోపం వస్తుంది అనుకుంటూ కంగారు కంగారుగా అన్నీ చేసుకుంటూ ఉంది సుధా. తన అనుమానం నిజమైనట్టుగా బయట కారు హార్న్ సౌండ్ వినిపించగానే గుండెల్లో దడ మొదలయ్యి ఫాస్ట్ ఫాస్ట్గా రూమ్లో నుంచి వచ్చేలోపు ఎదురుగా కోపంగా చూస్తూ ఉన్నాడు తన భర్త విక్రాంత్. సుధా అతన్ని తప్పించుకుని వెళ్లేలోపు విక్రాంత్ తన చేతిని పట్టుకుని ఆపి డోర్స్ క్లోజ్ చేసి, నీకెన్నిసార్లు చెప్పాలి నాకు దూరంగా ఉండమని అంటూ గట్టిగా దాదాపు అరిచినట్టుగా అన్నాడు. ఆ సౌండ్కి బెదిరి మాట పెదవి దాటకపోయినా అతను చేతిని గట్టిగా పట్టుకోవడం వలన కలిగే నొప్పికి గుర్తుగా కళ్ళ వెంట నీళ్లు కారుతున్నాయి. వాటిని చూసి విసుగ్గా చేతిని వదిలిపెట్టి, వెళ్ళు, ఇంకోసారి నాకు ఎదురుపడే ప్రయత్నం చెయ్యకు అంటూ తనని బయటికి నెట్టి తలుపులు వేసుకున్నాడు. అది సౌండ్ ప్రూఫ్ రూమ్ కావడంతో తన అరుపులతో పాటు సుధ బాధ కూడా ఆ నాలుగు గోడల మధ్యలోనే ఆగిపోయింది. తన కన్నీళ్లని తుడుచుకొని చేతి మీద పడ్డ వేళ్ల గుర్తులు కనిపించకుండా పైట చెంగు వేసుకొని వస్తూ ఉంటే ఎదురుగా ఐదేళ్ల చిన్ని బాబు అమ్మా అంటూ చేతులు చాచి పరిగెత్తుకుంటూ వచ్చి సుధ కాళ్ళని చుట్టుకున్నాడు. బాబుని చూడగానే బాధంతా మరిచిపోయి తననెత్తుకొని, హరే నా బంగారు కొండ స్కూల్ నుంచి వచ్చేసాడే అంది. బాబు నవ్వుతూ, నీకు తెలుసా నేనిప్పుడు గుడ్ బాయ్ అయిపోయాను, అన్నీ నువ్వు చెప్పినట్టే చేశాను అని ముద్దు ముద్దుగా చెప్పాడు. అమ్మో అవునా, అయినా నాకు ముందే తెలుసు నా బన్నీ గుడ్ బాయ్ అని. బాబు బుగ్గపై ముద్దు పెట్టి, పద మనం తొందరగా ఫ్రెష్ అయిపోయి ఏదైనా హోంవర్క్స్ చేసేయాలి ఓకేనా అంది. నాకు డబుల్ ఓకే అమ్మా, నీదే లేట్, పద పద అంటూ కిందికి దిగి సుధ చెంగు పట్టుకొని తీసుకెళ్లాడు. కింద నుంచి వాళ్ళిద్దరినీ చూసి మురిసిపోతున్నారు భానుమతి గారు. ఆవిడ సంతోషానికి గుర్తుగా పెదవులపైన చెరగని చిరునవ్వుతో సుధని బాబుని చూసుకుంటున్నారు. అప్పుడే అక్కడికి వచ్చిన సుందరి, ఏంటమ్మగారు చిన్నబాబు గారిని అలా చూస్తున్నారు? మీరే కదా అంటారు పిల్లల్ని ఎక్కువసేపు చూస్తే దిష్టి తగులుతుందని, మరిప్పుడు మీరే చూస్తున్నారేంటి అనంది. హోస్ పిచ్చిదానా, నేను చూసేది నా మునిమనవణ్ణి కాదే, ఈ ఇంటికి సంతోషాలని తిరిగి తీసుకొచ్చిన నా ఇంటి మహాలక్ష్మిని అంది. ఓ సుధమ్మనా అంటూ ఆవిడ కాళ్ల దగ్గర కూర్చుని, మీరు చెప్పింది నూటికి నూరు పాళ్ళు నిజమమ్మా. ఒకప్పుడు ఇంటికి రంగులు తప్ప ఇంట్లో నవ్వులు లేకుండా పోయాయి. కానీ ఎప్పుడైతే విక్రాంత్ బాబు సుధమ్మని పెళ్లి చేసుకున్నారో అప్పుడే ఈ ఇంటికి ఆనందంతో పాటుగా మన బన్నీ బాబుకి తల్లి ప్రేమ కూడా దొరికింది అంది. అవునే, ఆ దేవుడి దయవల్ల నా ఈ కుటుంబానికి ఇక ఎలాంటి గ్రహణం పట్టకుండా ఉంటే చాలు అని ఆ దేవుణ్ణి మనసులోనే స్మరించుకుని ప్రార్థించింది. అదే సమయంలో వేరే చోట ఒక బ్లాక్ బెంజ్ కారు ఆరంతస్తుల బిల్డింగ్ ముందు ఆగింది. అందులో నుండి ఒక లేడీ దిగింది. షిఫాన్ శారీ కట్టుకొని స్లీవ్ బ్లౌజ్ ధరించి హెయిర్ని వదిలేసి కళ్ళకి గుగుల్స్ పెట్టుకొని స్టైల్గా నడుచుకుంటూ ఆ బిల్డింగ్లోకి వెళ్ళింది. ఆమె వెనకాలే తన పిఏ హడావిడిగా వస్తుంది. ఆ లేడీ ఆఫీస్లోకి ఎంటర్ అవ్వగానే అందరూ లేచి గుడ్ ఈవినింగ్ మేడం అంటూ విష్ చేశారు. కానీ తను ఏ ఒక్కరి వంక కనీసం చూడను కూడా చూడలేదు. ఆ సంగతి అందరికీ తెలిసినా వాళ్ళ బాస్ కనుక వాళ్ళ డ్యూటీగా అందరూ అలా చేస్తారు. తను వెళ్ళగానే అందరూ మళ్ళీ ఎవరి స్థానాల్లో వాళ్ళు కూర్చొని మిగిలిన వర్క్ని కంప్లీట్ చేసుకు చేస్తున్నారు. ఆ లేడీ తన క్యాబిన్లోకి వెళ్ళేసరికి ఒక యాభై సంవత్సరాల పెద్ద మనిషి ఉన్నాడు. అతను ఆమెని చూడగానే, welcome my baby, good evening, అలానే కంగ్రాట్స్, మన కంపెనీకి మరో బిగ్ కస్టమర్ దొరికారు, చూస్తూ ఉండు ఈ దెబ్బకి మన కంపెనీ పొజిషన్ ఎలా చేంజ్ అవుతుందో అన్నాడు. ఆ మాటలకి నవ్వుతూ thanks dad అని ఆయన్ని హక్ చేసుకుని వెళ్ళి తన సీట్లో కూర్చుంది. కూతురి మొహంలో మారుతున్న ఎక్స్ప్రెషన్స్ చూసి, what baby, హ్యాపీగా ఉండాల్సిన టైంలో అలా మొహం చిన్నబుచ్చుకున్నావేంటి అని అన్నారు. నాకు ఈ హ్యాపీనెస్ చాలదు డాడీ, ఎప్పుడైతే ఆ విక్రాంత్ వర్మ నా ముందు ఓడిపోయి నిలబడతాడో అప్పుడే నాకు అసలైన ఆనందం అంది కసిగా. Don't worry baby, ఆ రోజు కూడా తొందరలోనే ఉంది. ఏ నోటితో అయితే నిన్నింటి నుండి వెళ్ళిపోమ్మని అవమానపరిచాడో అదే నోటితో నీకు క్షమాపణలు చెప్పే క్షణం తప్పకుండా వస్తుంది అన్నాడు. నేను కూడా దానికోసమే ఎదురు చూస్తున్నాను డాడ్ అనంది చిన్నగా నవ్వుతూ. వీళ్ళు మాట్లాడుతూ ఉండగా తన పిఏ వచ్చి, మేడం మీతో మాట్లాడడానికి మన కొత్త కాంట్రాక్ట్ మేనేజర్ వచ్చి బయట వెయిట్ చేస్తున్నారు, పంపించినా అని అడిగింది.
తను చెప్పింది విని వేళ్ల మధ్య పెన్నుని ఆడిస్తూ, నో నో రియా, కొద్దిసేపు వెయిట్ చేయని, అలా వెంటనే అపాయింట్మెంట్ ఇచ్చేస్తే ఎలా? వెయిట్ చేయని, అప్పుడే మన వెయిట్ పెరుగుతుంది, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత పంపించు అంది. ఓకే మేడం అని రియా వెళ్ళి ఆ మేనేజర్కి ఇదే విషయం చెప్పింది. అతను అలానే అని ఫిఫ్టీన్ మినిట్స్ వెయిట్ చేసి అప్పుడు లోపలికి వెళ్ళాడు. టేబుల్ పైన ఉన్న ఆ లేడీ నేమ్ బోర్డు చూసి, hello Anamika madam, I'm new manager అని తనని ఇంట్రడ్యూస్ చేసుకుని కూర్చున్నాడు. తను చెప్పకుండానే కూర్చున్నందుకు కోపం వచ్చినా ప్రస్తుతానికి అతను చెప్పేది వినాలని డిసైడ్ అయ్యింది. బన్నీకి స్నానం చేయించి పాలు తాగించి హోంవర్క్స్ చేయించింది సుధా. తన వర్క్స్ ఫినిష్ అవ్వగానే, అమ్మా నేను అన్నీ చేసేశాను కదా, పద ఇప్పుడు మనం ఆలుకోవచ్చు అన్నాడు బన్నీ. తప్పకుండా బంగారం, కాకపోతే ఒక్క నిమిషం, డాడీకి గ్రీన్ టీ ఇచ్చేసి అప్పుడు సరేనా అంది. ఓకే అమ్మా అంటూ తలాడించి సుధతో పాటు విక్రాంత్ దగ్గరికి వెళ్ళాడు. ముందు సుధని చూడగానే కోపం తెచ్చుకున్న విక్రాంత్ తన పక్కనే ఉన్న బాబుని చూడగానే చిన్నగా నవ్వి చేతులు చాచి కమ్ my dear son అని పిలిచాడు. తండ్రి పిలవగానే డాడీ అంటూ వెళ్ళి అతని ఒడిలో వాలిపోయాడు బన్నీ. కొడుకు అలా దగ్గరికి రాగానే అన్ని టెన్షన్స్ మర్చిపోయి ఫేస్ స్మైల్తో నిండిపోయింది. విక్రాంత్ మూడ్ కొంచెం మారేసరికి ధైర్యం తెచ్చుకొని తను తెచ్చిన గ్రీన్ టీని అక్కడ పెట్టింది సుధా. బన్నీ తన చేతులతో ఇస్తూ, డాడీ నీకు తెలుసా, నీకోసం గ్రీన్ టీ చేయడంలో నేను మమ్మీకి హెల్ప్ చేశాను అన్నాడు. హో అవునా, వెరీ గుడ్ my boy అని అంటూ బన్నీని ముద్దు చేస్తున్నాడు విక్రాంత్. వాళ్ళిద్దరి బాండింగ్ చూసి సుధ సంతోషపడింది. హా డాడీ, ఇంకొకటి, నేను హోంవర్క్స్ కూడా చేసేశాను, అమ్మే దగ్గరుండి అన్నీ చేయించింది, ఇంకా పాలు కూడా తాగేశాను అన్నాడు ముద్దు ముద్దుగా. అమ్మో నా బంగారం రా నువ్వు, వెరీ గుడ్, డైలీ ఇలానే బామ్మ వాళ్ళని విసిగించకుండా ఉండాలి సరేనా అన్నాడు. అయ్యో డాడీ, నేను బామ్మను ఎందుకు ఇబ్బంది పెడతాను, నాకు మా అమ్మ ఉండగా తనే నన్ను ఇలా గుడ్ బాయ్లా ఉంచుతుంది, ఎంత ప్రేమగా అన్ని విషయాలు చెప్తుందో తెలుసా, నన్ను ఒక్కసారి కూడా కోపలదు, I love my mummy. హా, నీకు ఇంకొకటి చెప్పాలి, నిన్న నా ఫ్రెండ్ అయితే మమ్మీకి రోజు ఇచ్చి నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగాడు. వాట్ అన్నాడు విక్రాంత్. అవును డాడీ, అప్పుడు నాకు కోపం వచ్చి నిన్ను మా మమ్మీ పెళ్లి చేసుకోవడం ఏంటి అంటే, పెళ్లి చేసుకుంటే మీ మమ్మీ నిన్ను ఎంత బాగా చూసుకుంటున్నారో నన్ను అలానే చూసుకుంటారుగా అన్నాడు. ఆ మాటలు వింటూ భానుమతి గారు అక్కడికి వచ్చారు. మరి నువ్వేమన్నావు కన్నా అని అడిగింది ఆవిడ.
ఏమంటాను బామ్మ, నేను మా మమ్మీని ఇవ్వను, తను కేవలం నాకు మాత్రమే మమ్మీ అని చెప్పేసి అక్కడి నుంచి మమ్మీని తీసుకెళ్ళిపోయాను. ఎందుకంటే తన ప్రేమని నేను అస్సలు మిస్ అవ్వలేను బామ్మ అంటూ సుధని చుట్టుకున్నాడు. అబ్బో గడుగ్గాయవేరా, అయినా మీ అమ్మ నిన్ను వదిలి ఎక్కడికి వెళుతుందిరా అంది భానుమతి. అయినా అమ్మా నువ్వు నాకు బాక్స్ తీసుకురాకు అన్నాడు బన్నీ చిరుకోపంగా. ఎందుకని బంగారం అంది భయంగా సుధ. మరి లేకపోతే ఏంటమ్మా, నువ్వు రాగానే అందరూ నిన్నే చూస్తూ నీ చుట్టూ చేరతారు. వాళ్ళందరూ కలిసి నిన్ను మాటలతో ఉక్కిరి బిక్కిరి చేస్తున్నారనుకో, నాకు నీతో మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వడం లేదు అన్నాడు బొంగమూతి పెట్టుకొని. దానికి నవ్వుతూ, అయ్యో నా బంగారం, వాళ్ళందరూ నా చుట్టూ చేరతారు, కానీ నువ్వెక్కడుంటావు అంది సుధ. నీ ఒళ్ళో అమ్మా అన్నాడు. మరి వాళ్ళు నాతో ఎంతసేపు మాట్లాడతారు అంది. జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అంతే అన్నాడు. కదా, మరెందుకు బంగారం వాళ్ళ మీద కోపం? నా చుట్టూ ఎంతమంది ఉన్నా నాకు నా బన్నీనే ముఖ్యం. వాళ్ళు నాతో ఏం మాట్లాడినా నేను నా బంగారు కొండ మాటలే వింటాను. అయినా వాళ్ళు నాతో మాట్లాడతారు అంతే. కానీ మనిద్దరం కలిసి రోజంతా ఆడతాం, పాడతాం, అల్లరి చేస్తాం కదా. అందుకే నువ్వు వాళ్ళ మీద కోపం తెచ్చుకోకూడదు బంగారం అంది బ్రతిమిలాడుతూ. సరే అమ్మా, నువ్వు చెప్పాక కాదంటానా చెప్పు, నేనెవ్వరిపైనా కోపడ్ను, సరేనా అన్నాడు. హా వెరీ గుడ్, నా బన్నీ బంగారం అంటూ తన నుదుటిపై కిస్ చేసి, అవును మనిద్దరం ఇప్పుడు ఆడుకోవాలి కదా, పద పద అంటూ తన మూడు మార్చాలని తీసుకెళుతుంది. బన్నీ సుధతో వెళుతూ బాయ్ డాడీ అని చెప్పి వెళ్ళాడు. వెళుతున్న వారి వంకే చూస్తున్న విక్రాంతిని చూసి, ఆఖరికి బన్నీ ఫ్రెండ్స్కి కూడా వాళ్ళమ్మ నచ్చేసింది, కానీ తనెవరికైతే దగ్గర అవ్వాలో వాళ్ళు మాత్రం తనని ఇంకా దూరం పెడుతూనే ఉన్నారు అంది భానుమతి. గ్రానీ, నువ్వెవరినంటున్నావు అన్నాడు విక్రాంత్. నేనెవరినంటున్నానో నీకు తెలీదా అందావిడ. హో అవునా, అలా అయితే నీ ప్రశ్నకి నా సమాధానం కూడా నీకు తెలిసే ఉండాలిగా అన్నాడు. విక్రాంత్ని కోపంగా ఉరిమి చూసిందావిడ. గ్రానీ, నువ్వెలా చూసినా నేను నీకు అప్పుడు అదే చెప్పాను, ఇప్పుడు అదే చెప్తున్నాను. తను కేవలం నా బిడ్డకి తల్లి మాత్రమే. ఆ మాటకి ఆవిడ కోపంగా విక్రాంత్ అని అంటూ, నీ బిడ్డకి తల్లి అంటున్నావే, ఎలా అయింది? నువ్వు తన మెడలో తాళి కట్టడం వల్ల, అవునా కాదా అంది. విక్రాంత్ ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉన్నాడు. ఏ మాట్లాడవేరా, ఇప్పటి వరకు ఏదేదో అన్నావు కదా, మరిప్పుడు నీ నోరు మూతపడిపోయిందే, నా ప్రశ్నకి సమాధానం చెప్పు.
గ్రానీ, నీకు నేను ముందే చెప్పాను నాకు ఈ పెళ్ళొద్దు అని. కానీ నువ్వు నా మాట వినలేదు. నన్ను బలవంతంగా బన్నీని చూపించి ఈ పెళ్లి జరిపించావు. ఆ రోజు నేను చెప్పిన వాటికి ఒప్పుకునే కదా ఆ అమ్మాయి ఈ పెళ్లికి తల వంచింది. ఇప్పుడు కొత్తగా మాట్లాడుతున్నావేంటి? అయినా నీ మాటలు నమ్మి నేను ఈ బంధానికి సిద్ధపడ్డాను చూడు, అది నా తప్పు. అసలు నువ్వు ఈ పెళ్లి టాపిక్ తీసుకొచ్చినప్పుడే నేను గట్టిగా వాదించుంటే ఈరోజు నాకు ఈ టార్చర్ ఉండేదే కాదు. ఛ! తప్పు చేసింది నువ్వు కాదురా, నేను అంది. ఆ మాటకి విక్రాంత్ ఆవిడ వంక సూటిగా చూశాడు. ఏంట్రా అలా చూస్తున్నావు? భయపడతాననుకున్నావా లేక అబద్ధం చెప్తున్నాను అనుకున్నావా? నేను చెప్పేది పచ్చి నిజం. నా స్వార్థం కోసం, కేవలం నా మనవడు వాడి కొడుకు బాగుండాలనే స్వార్థంతో ఒక అమాయకురాలి అవసరాన్ని అవకాశంగా తీసుకొని ఈ పెళ్లి చేసి తన గొంతు కోశాను. గ్రానీ, ఏంటా మాటలు? నువ్వేమీ తప్పు చేయలేదు. ఆ అమ్మాయి జీవితాన్ని నాశనం చేయలేదు. తనకన్నీ ముందే చెప్పాను నేను. అయినా తనేమీ నీ మాటకి గౌరవం ఇచ్చో, మన కుటుంబం మీద ప్రేమ పొంగిపోయో ఈ పెళ్లి చేసుకోలేదు. తనకి వేరే దారి లేక డబ్బుల కోసం చేసుకుంది అన్నాడు. అవును, డబ్బుల కోసమే చేసుకుంది. కానీ ఎవరి కోసం? తన కోసమా? కాదుగా, తన చుట్టూ ఉన్న బంధాల కోసం చేసుకుంది. అంతేకాని తన కోసం ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు. అంతెందుకు, అసలు పెళ్ళైన తర్వాత తనకి ఈ ఆస్తి మీద సర్వ హక్కులు ఉన్నాయి. అయినా సరే ఒక్కరోజు కూడా తనేమీ ముట్టుకోలేదు. కేవలం నీ బిడ్డకి తల్లి ప్రేమని అందిస్తూ ఈ ఇంట్లో ఒక పని మనిషిలా ఉంటుంది అంతే. అయినా నీకు ఈ విషయాలు నేను చెప్పాలా నాన్న? మీ పెళ్లి జరిగిన ఈ ఆరు నెలల్లో తనేంటో నీకు కూడా అర్థమయ్యే ఉంటుంది కదా అంది. గ్రానీ, నువ్వెన్ని చెప్పినా ఆ అమ్మాయి విషయంలో నా నిర్ణయం మారదు అన్నాడు. ఇక భానుమతి తనని కోప్పడకుండా బ్రతిమిలాడుతూ, ఎందుకు నాన్నా నువ్విలా బండరాయిలా మారిపోయావు? నువ్వు అసలు నా విక్రాంతివేనా? వాడికి కేవలం ఎదుటివారిని ప్రేమించడం మాత్రమే తెలుసు, కానీ సొంత వాళ్ళనే ద్వేషించే పాషాణం కాదు అంది బాధగా. అవును గ్రానీ, నువ్వు చెప్పింది నిజమే. నేను నీ విక్రాంతిని కాదు. అతనెప్పుడో చచ్చిపోయాడు. నీ ముందు ఉన్నది కేవలం తన బిడ్డ కోసం బ్రతికే తండ్రి మాత్రమే. అతనికి ఎటువంటి బంధాలు వద్దు, తన్నలా ఉండనివ్వండి చాలు అన్నాడు. విక్రాంత్ అంది బాధగా భానుమతి. ఇంతటితో లావణ్య శ్రీనివాసరావు గారు రచించిన పెళ్లితో ముడిపడిన బంధం అనే కథలోని మొదటి భాగం పూర్తయిందండి. రెండో భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.